ఎంతో ఘోరమైన యాక్సిడెంట్ ఇప్పుడు చేవల దగ్గర కంకర్ లారీ ఆర్టీసీ బస్తో కొట్టుకున్నది పంతొమ్మిది మంది చనిపోయినట్టు ముఖ్యంగా మహిళలు పసిపాప నిజగానే ఘోరంగా ఉండే అది చూస్తేనే పది రోజులు నిద్ర పట్టదు కానీ యాక్సిడెంట్ ఒక డ్రైవర్ పాత్రనే కాదు ఇక్కడ ఇది మా చేవల్ల హైవే ఓంకర్ థింకర్ హైవే ఇది ఇదకట్ట నిజాం సమానాన్ని కట్టింది కానీ నేనప్పుడు ఎంపీగా ఉన్నప్పుడు ఈ హైవే దీన్ని కేంద్ర ప్రభుత్వం నితిన్ గడ్కరీ గారు ఈ ఒంకర్ దిక్కర రోడ్ ఉంది దీన్ని హైవే శాంక్షన్ చేసిండ్రు నిధులు కూడా కేటాయించిండ్రు రెండు వేల పదే ఏడు డిస పదేళ్ళ కానీ అప్పుడున్న టిఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము అది నిర్లక్ష్యము వాళ్ళ అక్విజిషన్ చేయలేదు రోడ్ అంటే దీంతో సహా ఎన్నో హైవేలు ఇచ్చారు తెలంగాణలో అన్నైపోయినా కానీ ఇది మాత్రము మా రంగారెడ్డి జిల్లాలో ఇది మాత్రము ఇప్పటి వరకు కాలేదు ఎందుకంటే యాక్వజిషన్ల డీలే డీలే ఎందుకంటే వాళ్ళ ఇంట్రెస్ట్లేమో ఏమో రియల్ ఎస్టేట్ ఇంట్రెస్ట్లా ఏమో తెలియదు కానీ ఇది మాత్రం చేయలేదు ఆ నిర్లక్ష్యం వల్ల లాస్ట్ చేసిండ్రు అండ్ ఈ హైవే పక్కకు అన్ని మర్రి చెట్లు ఉంటాయి పెద్ద పెద్ద మర్రి చెట్లు ఉంటాయి అండ్ లాస్ట్కు యాక్వజిషన్ చేసినాక ఎవడో లెఫ్ట్ వింగ్ యాక్టివిస్టో ఎవడో వాళ్లకు చేవల్లో కాదు ఎక్కడోళ్ళో వాళ్లకు చేవల మర్రి చెట్ల మీద ఫికర్ ఈ రోడ్ హైవే అయితే మర్రి చెట్లు పోతాయని ఈరోజు మర్రి చెట్లు ఆపోయినాయి ఓ ఇరవై మంది ప్రజలు చనిపోయిండ్రు ఇక్కడ చెప్పిండ్రు ఈ మర్రి చెట్లు మర్రి చెట్లు మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేస్తే బతుకుతాయి ఎందుకంటే ఆ నేచర్ ఇంత ఇంతకుముందు కూడా చేసిండ్రు అయినా కూడా కాదు కానీ ఫస్ట్ టైం టీఆర్ఎస్ ప్రభుత్వం డి డిలే చేసిన తర్వాత కోర్టు కేసు వల్ల రెండు వేల పదిహేడులో శాంక్షన్ చేసిన కేంద్ర ప్రభుత్వం నితిన్ గడ్కరీ గారు ఇప్పటి వరకు కాలేదు ఇది తప్పనిసరిగా వాళ్ళు బాధ్యత తీసుకోవాలి ఇప్పుడు వాళ్ళు మాట్లాడతారు వాళ్ళకి మాట్లాడు వాళ్ళు ఎట్లా మాట్లాడతారు వాళ్ళే వల్లనే డీలే అయింది వాళ్ళ వల్లనే ఈ హైవే కాలేదు ఇప్పుడు కూడా అక్వజిషన్ ఎట్లా చేసిండ్రు వాళ్ళ రియల్ ఎస్టేట్లు ఎట్లా అట్లా చేసిన హైవే హైవే తింకగా వెడల్ చేసిండ్రు దీంతో ప్రమాదం ఉన్నది ఇప్పుడు లాస్ట్కు మొన్ననే కేసులు అయిపోయినాయి ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్లు మొత్తం అయిపోతుంది ఆల్రెడీ కేసులు అవుతున్నా కూడా ఎక్కడైతే మర్రి చెట్లు లేవో ఇటువంటి మర్రి చెట్లు లేవో అవి అవి ఆల్రెడీ పని మొదలుపెట్టింది ఎక్కడనైతే చేవెల్ల బైపాస్ అజీజ్ నగర్ బైపాస్ అంత బా మొదలైంది వన్ అండ్ హాఫ్ ఇయర్లు అవుతుంది కానీ ఇటువంటి యాక్సిడెంట్ బాధ్యత వాళ్ళు తప్పనిసరిగా తీసుకోవాలి ఆ ఉన్న టిఆర్ఎస్ రియల్ ఎస్టేట్ ఇంట్రెస్ట్ ఉన్న टीआरएस प्रभुत्म बाध्यता